మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండల పరిధిలోని కొత్తకారాయిగూడెం, పాతచిన్నమ్మగూడెం గ్రామాల మధ్య ఉన్నటువంటి రంగనాయకమ్మ చెరువు సుమారు నూట ముప్పై ఎకరాల విస్తీర్ణం కలిగి ఉన్నది. దీనిలో ఇప్పటివరకు ముప్పై ఎకరాలకు పైగా కొందరు చెరువు శిఖాన్ని ఆక్రమించి వరి పొలంగా మలుచుకుని సాగు చేసుకుంటున్నారని, ఈ చెరువు ఆయకట్టు సుమారు ఒక వెయ్యి ఐదు వందల నుంచి రెండు వేలు ఎకరాల వరకు ఉంటుందని, ఈ చెరువు నీళ్లు తెలగారం, కెఎం బంజర రెవెన్యూ పరిధిలోని రైతులు కూడా వినియోగించుకుంటారని, ప్రస్తుతం సుమారు ముప్పై ఎకరాలకు పైగా చెరువు కబ్జాకు గురికావడంతో ఇప్పుడు సుమారు ఒక వెయ్యి నుండి ఒక వెయ్యి ఐదు వందలు ఎకరాలకు మాత్రమే నీరు అందుతుందని ఆయకట్టు రైతులు వాపోతున్నారు. ఈ రంగనాయకమ్మ చెరువు సుమారు ముప్పై ఎకరాలకు పైగా కబ్జాకు గురవుతున్న సంబంధిత అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అధికారులు గత పది సంవత్సరాలుగా నిద్రమత్తులో ఉన్నారని ఇకనైనా మేల్కోవాలని, ఈ కబ్జాకు గురైన చెరువు శిఖానికి రెవెన్యూ అధికారులు పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా జారీ చేశారని, కబ్జాకు గురైన చెరువు కొంతమంది చేతులు కూడా మారిందని రెండు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, జిల్లా అధికారులు స్పందించి ఈ చెరువు విస్తీర్ణంపై పూర్తి విచారణ జరిపించి చెరువు బౌండరీని గుర్తించి పోల్స్ ఏర్పాటు చేయాలని, కబ్జా చేసిన వ్యక్తులపై సహకరించిన అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ రంగనాయకమ్మ చెరువు కబ్జాపై ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.